ఇక్కడ టీత్లు కూడా డ్యామేజ్ అయి ఉన్నాయి. ఈ కన్ను కాడ కూడా ఇది పెయిన్ చూడొచ్చు.
ఓకే.
అయి దగ్గర
దెబ్బ కూడా చూపిస్తా ఉన్నాడు కదా. ఏ దౌర్జన్యం అయితే రాష్ట్రం అంతా కూడా ఎలా ఉందో అలాగే ఉంది ఇప్పుడు కూడా. నిండా ఉండే ఏరియా ఎమ్మెల్యే అంటారు, ఎమ్మెల్యే గారికి.
రాజేష్ అనే వ్యక్తి రావడం జరిగింది. రావడం మా మీద రావడం చేయి చేసుకోవడం జరిగింది. ఏంది అనేది కూడా చెప్పనీయకుండానే చేయి చేసుకోవడం జరిగింది. ప్లాంటేషన్ చేస్తున్నామండి. ప్లాంటేషన్ కొరకు అన్ని ఆ వర్క్ చేపిస్తున్నాను, ఒక వర్కర్ని పెట్టి. అది ఫైనల్ స్టేజ్లో ఉంది. వచ్చేసి నాకు తెలపకుండా, నేను కార్పొరేటర్ని, నాకు తెలియకుండా మీరు మొక్కలు ఎలా నాటుతారు అని నా మీద చేయి చేసుకోవడం అనేది జరిగింది. దాసరి రాజేష్ వాళ్ళ అనుచరులు అయితే వైఎస్ఆర్సీపీ అండి. వాళ్ళ వైఎస్ఆర్సీపీ నలుగురు వచ్చి రావడం జరిగింది. నలుగురు అంటే ముగ్గురు ఎంటర్ కాలేదు, ఈయనొక్కడే వచ్చి చేయి చేసుకోవడం జరిగింది.
9వ తేదీ మధ్యాహ్నం 3:30 ప్రాంతంలో
3 గంటలు.
రాజేంద్ర ప్రసాద్ అనే ఆయన ఈరోజు సోదర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అని ఒక అసోసియేషన్ ఫామ్ చేసి దాని తరఫున రాష్ట్ర ప్రభుత్వ పిలుపు మేరకు వనం మనం అనే కార్యక్రమంలో భాగంగా ఆ ఏరియా అంతా గ్రీనరీ డెవలప్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఆ ఏరియా అందరూ కలిసి మొత్తము పిట్స్ అన్నీ తవ్వి చెట్లన్నీ తీసుకొచ్చి పెట్టి చుట్టూ ఫెన్సింగ్ కూడా వేసి ఎమ్మెల్యే గారిని పిలిచి ఆ కార్యక్రమం ఇన్వాల్వ్ చేసి అందరం కలిసి చెయ్యాలి అనుకుని దాన్ని అంతా క్లియర్ చేస్తున్న ఈ తరుణంలో ఈరోజు ఆయన మొత్తం ఒక మనిషిని తీసుకెళ్ళి ఆ పిట్స్ అన్నీ క్లియర్ చేసి ఎరువు మట్టి అంతా ఒక మనిషి దగ్గర వేయిస్తున్న తరుణంలో దాసరి రాజేష్ అనే వ్యక్తి గతంలో కూడా ఇలాగే చేయడం జరిగింది. ఈరోజు ఫుల్గా తాగేసి వచ్చి ఈయన చెట్లు వేయిస్తుంటే ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగారంటండి. ఇట్లా చెట్లు వేయిస్తున్నాం, గ్రీనరీ డెవలప్ చేసే కార్యక్రమంలో భాగంగా మట్టి అవన్నీ వేయిస్తున్నాం అంటే అసలు నువ్వెవడు, మేం కార్పొరేటర్ అయితే ఇక్కడ నా భార్య కార్పొరేటర్ అయితే నువ్వెవడు చేయించడానికి అని చెప్పేసి దౌర్జన్యం చేసి అతన్ని చెంపదెబ్బ కొట్టడం జరిగిందండి. గతంలో కూడా సేమ్ ఇలాంటి ఇన్సిడెంటే అక్కడ ఒక కార్యక్రమంలో అమ్మ పెట్టదు అడుక్కు తినేది అంత చందంగా అతను పని చేయడు, పక్కన వాళ్ళు చేస్తుంటే కూడా ఒప్పుకోడు. గతంలో కూడా తుఫాన్ వచ్చినప్పుడు ఇలా తుఫాన్ సహాయ కార్యక్రమాలు చేస్తున్న తరుణంలో మా మీద కక్ష కట్టి ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి కొట్టి మా మీదే దౌర్జన్యం చేసి మా మీదే SC/ST case పెట్టడం జరిగింది. అయితే ఈరోజు గుడ్డిలో మెల్ల ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నందువల్ల ఆ కొట్టి ఈరోజు మేము ఇక్కడ సిఐ గారి దగ్గరికి ఆయన కంప్లైంట్ పెట్టడానికి వస్తూ మా అందరికి కాల్ చేశాడు, ఇలా జరిగింది అనేసి. ఖచ్చితంగా హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద ఎవరు ఎవరిని కొట్టినా తప్పే కాబట్టి మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం తప్పు కాబట్టి మేము అందరం కూడా అరవింద్ నగర్, సోదర్ నగర్ నుండి మేము ఇక్కడికి రావడం జరిగింది హుటాహుటిన. ఇప్పుడు సీఐ గారు కంప్లైంట్ ఇచ్చినప్పుడు సీఐ గారు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఖచ్చితంగా ఎవరైనా సరే, ప్రజాప్రతినిధి అయినా సరే, ఎవరైనా సరే తప్పు చేసినప్పుడు తప్పే, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి మా ముందరే కంప్లైంట్ తీసుకొని ఆయనకి కాల్ చేయడం జరిగింది. కాల్ చేస్తే తాగున్నాను సార్, తాగున్నప్పుడు నాకు తెలియలేదు కొట్టాను అని చెప్పి చెప్పడం అతనే ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ వాళ్ళది కాదు కాబట్టి కనీసం చేసిన తప్పు ఒప్పుకునన్నా ఒప్పుకున్నాడు. అదే గతంలో అయితే తప్పు చేసి మళ్ళీ మా మీద రివర్స్ కేసు పెట్టిన విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు.
వనం మనం కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మరియు ప్రభుత్వ అధికారులు కూడా వాటిలో ఎంతో పార్టిసిపేట్ చేశాము. మేము కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇక్కడ సిమెంట్ రోడ్డు ఉన్నా కూడా తొట్టుల్లో చెట్లు నాటడం జరిగింది. మన జిల్లా పోలీస్ యంత్రాంగం ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేరకు జిల్లా మొత్తం జరిగింది. ఇదే కార్యక్రమం అందరూ చాలా చోట్ల చాలామంది చేసుకుంటా ఉన్నాం వనం మనం కార్యక్రమం. అదే కార్యక్రమంలో కంటిన్యూషన్లో ఈరోజు రాజేంద్ర ప్రసాద్ గారు తన ఏరియా అయినటువంటి సోదానగర్లో వాళ్ళు కూడా ప్లాంటేషన్ వాటి ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. ఈ జరుగుతున్న క్రమంలో ఎక్స్ కార్పొరేటరు దాసరి రాజేష్ అనే అతను కొంచెం దురుసుగా వ్యవహరించడం జరిగింది. మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా జరిగింది. వచ్చి కంప్లైంట్ ఇచ్చారు మనకి. దాని మీద నేను డెఫినెట్గా స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది. చట్టరీత్యా చర్య తీసుకుంటా కేసు కట్టి దర్యాప్తు చేసి అతని కోర్టుకి ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాం
అతనే తాగున్నాను అని అన్నాడు మీతో.
అని వీళ్ళు చెబుతున్నారు. తాగున్నారని అంటే ఇంకా అది దర్యాప్తులో భాగంగా తేలాల్సింది.
శుభమస్తు షాపింగ్ మాల్లో ఛాలెంజ్ సేల్. ఆశ్చర్యపరిచే ఆషాఢం, ఆనందపరిచే శ్రావణం, అబ్బురపరిచే కలెక్షన్స్, అవాక్కయ్యే discounts. 1+1 30 lines pure chiffon saris 500, 3500 రూపాయల బెనారస్ వీవింగ్ లెహంగా 1049, రెండు కాదు మూడు బ్యాంగిల్స్ కంచి టిష్యూ శారీస్ 5000, మూడు ఇంపోర్టెడ్ షర్ట్స్ 1000 రూపాయలు. మెన్స్ బ్రాండ్స్ పై buy two get two, buy two get one, buy one 20%, 30% special offers. Suitings and shirtings pi 30% discount. నాలుగు బాయ్స్ బ్రాండెడ్ ప్యాంట్స్ 1000 రూపాయలు, ఆరు గర్ల్స్ ఫ్యాషన్ టీ షర్ట్స్ 500, మూడు double cot bed sheets with pillow covers 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.